Hi friends, welcome back to my channel. ఈ మ్యాంగోస్ ఉన్నాయి కదా, మా చెట్టి ఆర్గానిక్ మ్యాంగోస్ అన్నమాట. ఇవి పచ్చడి పెడదామని చెప్పేసి ఒక నాలుగైతే తీసుకురమ్మంటే తీసుకొచ్చింది మా హస్బెండ్. దాంట్లో ఒకటి పక్కన పెట్టేసి మిగతా మూడు ఉంటాయి కదా, వాటికి పైన చెక్క అంతా తీసేసి ఒక దాన్ని అయితే తురుముకున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను మ్యాంగో తురుము పచ్చడి చేయబోతున్నాను కాబట్టి. సో ఇంకా దానికోసం అయితే ఏవైతే నేను మూడు మ్యాంగోస్ అయితే తీసుకున్నానో వాటి అన్నింటిని అయితే మంచిగా నీట్గా కడుక్కొని తురిమేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇవన్నీ నాకైతే బౌల్తో ఒక నాలుగు బౌల్స్ అయితే అయినాయి. ఇంకా వీటిలో కారం ఉప్పు తగినంత అయితే వేసుకున్నాను. ఇక్కడ నేను కరణి కారం పొడి కాకుండా ఈస్టర్న్ మిర్చి పౌడర్ ఉంటుంది కదా, అయితే వేసినాను. అందుకే కొంచెం కలర్ అయితే తేడా కొట్టింది. ఇంకా ఇదంతా కలిపేసి పక్కన పెట్టేసుకొని పోపు కోసం అయితే, పోపు కోసం కదా, దీంట్లో జీలకర్ర మెంతుల పొడి కలుపుకోవాలి కదా, దానికోసం అయితే జీలకర్ర మెంతులు ఆవాలు అండ్ వెల్లుల్లి అయితే అవన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నాను. వెల్లుల్లి మంచిగా పొట్టు తీసి దాంట్లో వేసుకున్నాను. వేసుకొని వీటన్నింటిని అయితే మిక్సీ పట్టి ఒక చిన్న పేస్ట్ లాగా అయితే రెడీ పెట్టేసుకున్నాను. ఇంకా పోపు కోసం అయితే ఆయిల్ వేసి దాంట్లో మళ్ళీ జీలకర్ర మెంతులు ఆవాలు పచ్చి ఎండుమిర్చి అయితే వేసినాను. వేసి ఆ పచ్చడి అంతా దాంట్లో కలిపేసినాను. తర్వాత వేడి వేడి అన్నంలో ఆ మ్యాంగో తురుము పచ్చడి వేసుకొని తింటే ఉంది చూడండి, ఎంతైనా మామిడికాయ పచ్చడి మామిడికాయ పచ్చడి అసలు నిజంగా దాన్ని మించింది వేరొకటి ఉండదు. కానీ ఆ రోజు చేసిన దానికంటే నెక్స్ట్ డే తింటేనైతే నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది, మస్తు అనిపించింది. ఫస్ట్ టైం చేసిన గ్రాండ్ అంటే గ్రాండ్ సక్సెస్ అయిపోయింది. నెక్స్ట్ కూడా మళ్ళీ ట్రై చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.